Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. వీడు స్కూల్ మానేసి ఇక్కడ ఆకుకూరలు కట్ చేసుకుంటూ కూర్చున్నాడు. ఇంతకీ వాడు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదో వాడి మాటల్లోనే వినండి.
తాగావు నాన్న నువ్వు?
గాడిద పాలు.
బాగున్నాయా గాడిద పాలు? అందులో ఏం కలిపారు?
కరక్కాయ పొడి.
ఉమ్, కరక్కాయ పొడి కలిపారా? తీయగున్నాయా చేదుగున్నాయా?
చీరుగుంది.
ఇంటికి ఇచ్చారా ప్యాకెట్?
పాతి కొని పాతియా ఎమ్మన్నాడు ఇచ్చాడు.
ఆ.
అదనమాట మ్యాటరు. వీడు గాడిద పాలు తాగాడు. మళ్ళీ ఎక్కడైనా తేడా కొట్టేస్తే స్కూల్లో ప్రాబ్లం వస్తుంది కదా అని చెప్పేసి డాడీ వీడిని స్కూల్కి పంపించలేదు. నా చిన్నప్పుడు గాడిదని ఇంటికి తీసుకొచ్చి కళ్ళ ముందే పాలు తీసి ఇచ్చేవారు కదా, ఇప్పటికీ కూడా అలానే చేస్తున్నారంట. అండ్ ఎంతమంది గాడిద పాలు తాగారు, ఎంతమందికి గాడిద పాలు గురించి తెలుసో కమెంట్స్ లో చెప్పండి. ఇంక ఈ లోపు కరెంటు బిల్ వచ్చింది. ప్రస్తుతానికి చలికాలమే కానీ అప్పుడప్పుడు ఏసీ వేస్తున్నాం, అందుకే ఇంత బిల్ వచ్చిందనమాట. కరెంటు బిల్ వచ్చిన ప్రతిసారి ఫస్ట్ కోపంగా వెళ్ళి టీవీ ఆఫ్ చేసేసి మా అమ్మకి డబుల్ the price చెప్తాను. మా అమ్మ ఇంకంతే, అమ్మో అంత బిల్ వచ్చిందని షాక్ అయిపోతుంది కాసేపు. అలా అప్పుడప్పుడు మా అమ్మతో కొంచెం సేపు ఆడుకుంటాను. ఇంకా వీడు పొద్దున్నే వెళ్ళి గాడిద పాలు తాగేసి వచ్చాడు కదా, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయిన తర్వాత ఆకలేస్తుంది అంటే ఇలా ఉప్మా పెట్టించాము. వాడు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి లంచ్ ప్రిపరేషన్ తొందరగానే స్టార్ట్ చేశాను. ఈ రోజు బుజ్జి బంగారం all time favourite paneer dum biryani prepare చేస్తున్నాను. ప్రాసెస్ మీతో కూడా షేర్ చేస్తా. ప్రాసెస్ చాలా సింపుల్, బట్ టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఈ రోజు నేను ఫోర్ మెంబర్స్ కి దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ ని వాష్ చేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టాలి. ఈ బియ్యం కడిగిన నీళ్లు వేస్ట్ చేయకుండా మొక్కలకి వేస్తే అవి బాగా గ్రో అవుతాయి. Even skin and hair care లో కూడా రైస్ వాటర్ యూస్ చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. వాటి గురించి డెఫినెట్ గా నేను మీకు నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తా. మొన్న నర్సరీ నుంచి తీసుకొచ్చిన గుత్తు గులాబీ మొక్క అయితే బాగా గ్రో అవుతుంది. అమ్మ మొన్న మల్లి మొక్కకంతా కూడా ఆకులు తీసేసింది కదా, అది గ్రో అవుతుందో లేదో అని భయపడ్డాను. కానీ మొన్న వర్షాలు పడ్డాయి కాబట్టి లక్కీగా చిగురు రావడం కూడా స్టార్ట్ అయింది. అండ్ ఆ పక్కన మొన్న డాడీ తీసుకొచ్చిన గోంగూర కాడలు బాగున్నాయని చెప్పేసి అలా మట్టిలో గుచ్చింది. చూడాలి, ఆకులు వస్తే కనుక మీకు నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తా. ఇంక ఇక్కడైతే బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ బాండీలో వాటర్ తీసుకొని హోల్ గరం మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ బిర్యానీ మసాలా దినుసులతో పాటు ఒక చిన్న జాజికాయ ముక్క కూడా యాడ్ చేసుకోవాలి. చాలా మంది జాజికాయ స్కిప్ చేస్తారండి, బట్ ఈ రెసిపీకి చిన్న ముక్కైన జాజికాయ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇంకా ఈ బిర్యానీ మసాలా దినుసులతో పాటు రుచికి సరిపడా ఉప్పు, కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఇంకా అలానే గుప్పెడు కరివేపాకుతో పాటు గుప్పెడు కొత్తిమీర, మీ దగ్గర ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా one big table spoon of అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు కొంచెం ఆయిల్ ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసి వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు మరిగించాలి. ఇలా వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత అందులోని మనం ముందుగా యాడ్ చేసిన మసాలా దినుసులు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తీసేయాలన్నమాట. వియాన్ రైస్ తినేటప్పుడు ఈ మసాలా దినుసులు తగిలితే తిండు, అందుకనే నేను రిమూవ్ చేస్తాను. ఇందులో ఉన్న మసాలా దినుసులన్నీ తీసేసాము. టేస్ట్ బాగుంటుందా లేదా అనుకుంటారేమో, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఎందుకంటే మనము ఆల్రెడీ ఈ వాటర్ లోని మసాలా దినుసులన్నీ ఉడికించాం కదా, అలా ఉడికించడం వల్ల దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఈ వాటర్ లోకి ఇన్ఫ్యూజ్ అవుతుంది. అందుకని ఇంకా మనం మసాలా దినుసులు తీసేసినా ప్రాబ్లం ఏమీ లేదు. అలా మసాలా దినుసులు తీసేసి రైస్ యాడ్ చేసుకొని అది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవనివ్వాలి. రైస్ కుక్ అయ్యే లోపు ఇక్కడ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ బిగ్ ఆనియన్ ని సన్న స్లైసెస్ గా కట్ చేసి యాడ్ చేశాను. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోని టొమాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. టూ మీడియం సైజ్ టొమాటోస్ తీసుకున్నానండి. టొమాటో పీసెస్ వేగుతున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు, పసుపుతో పాటు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని కలిసేటట్టు మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేయండి. ఈ మసాలాలంతా వేగి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టిన పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. అవి నేను కొంచెం పెద్ద సైజులోనే కట్ చేశానండి. అండ్ ఇక్కడ నేను దాదాపుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను. అండ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు గ్రీన్ పీస్ తీసుకున్నాను. గ్రీన్ పీస్ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అది లో ఫ్లేమ్ లో కుక్ అవ్వాలి. ఈ లోపు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పేస్ట్ కోసం టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, వన్ స్పూన్ ధనియా జీరా powder, one table spoon garam masala powder add చేసుకోవాలి. అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇంకా కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే కర్డ్ ప్లేస్ లోని క్రీమ్ కూడా యూస్ చేయొచ్చు. ఇంకా మసాలా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి టేస్ట్ చూడండి. ఉప్పు కారం సరిపోతే పర్వాలేదు, లేకపోతే అడ్జస్ట్ చేసుకొని లాస్ట్లో ఇంకా కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి లో టు మీడియం ఫ్లేమ్లోని. కర్రీ ప్రాసెస్ అంతా అయ్యే లోపు రైస్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. రైస్ ఉడికింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. రైస్ చూడడానికి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే ఉంటుంది, కాకపోతే పట్టుకొని చూస్తే కొంచెం పలుకుంటది అనమాట. అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసి నీట్ గా ఈ కర్రీ మీద స్ప్రెడ్ చేసుకోవాలి.
నా ఇల్లు.
ఇంకా రైస్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత లాస్ట్లోని పైనుంచి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మీ దగ్గర ఏముంటే అది యాడ్ చేసుకోండి. ఇంకా మూత పెట్టేసి డైరెక్ట్గా అలా ఫ్లేమ్ మీదే దమ్ చేసామనుకోండి, కిందంతా మాడిపోతుంది. అలా మాడకుండా ఉండాలి అంటే కింద ఫస్ట్ పెనం పెట్టాలన్నమాట. దోశ పెనం పెట్టి దాని మీద బిర్యానీ హండీ పెట్టి మూత పెట్టండి. ఇలా లో ఫ్లేమ్ లోని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే మిగతా twenty percent of the rice cook అయిపోయి పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి ఆన్ అండ్ ఆఫ్ గా ఫీవర్ వస్తూనే ఉంది. తప్పదు కదా, ఇంకా పనులు చేసుకోవాలి. అండ్ నేను చేసిందంతా ఓన్లీ వంటే ఉంటుంది. అదే మీరు రెగ్యులర్ గా వ్లాగ్స్ లో కూడా చూస్తూ ఉంటారు. రిమైనింగ్ వర్క్ అంతా టచ్ వుడ్ నాకు పేరెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ హెల్ప్ ఉంది. వీళ్ళ సపోర్ట్ లేకపోయి ఉంటే ఇంత స్ట్రాంగ్ గా ఉండేదాన్ని కాదేమో. వంట చేస్తున్నానే కానీ చాలా నీరసంగా ఉంది. అందుకనే ఇంకొకసారి టెంపరేచర్ చెక్ చేసుకుందామని చూస్తే హండ్రెడ్ పాయింట్ ఎయిట్ ఉంది. వియాన్ గడు చూసి ఊరుకుంటాడా, అమ్మో మా అమ్మకి ఫీవర్ వచ్చేసిందని చెప్పేసి ఒక నాప్కిన్ ని తీసుకెళ్లి ఇలా తడిపి తీసుకొచ్చి నా బుర్ర మీద పెట్టాడు. నాకు ఏదైనా చిన్నది బాగాలేదన్నా సరే వియాన్ అస్సలు తట్టుకోలేడు. ఈవెన్ నేను కూడా వాడి విషయంలో అంతే. మా ఇద్దరిది చాలా beautiful bond. Because being a single mother, handling both the sides of parenting is not at all easy. నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా నా కొడుకుతోనే షేర్ చేసుకుంటాను. ఈవెన్ వాడు కూడా అంతే. అఫ్ కోర్స్ మా పేరెంట్స్ తో షేర్ చేసుకున్నా సరే మా ఇద్దరికి కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా, అవి చాలా సీక్రెట్. ఇద్దరం భలే మాట్లాడుకుంటామండి. నాకైతే వాడితో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా అలా వాడి కోసం దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఒక ట్వంటీ మినిట్స్ కి రైస్ కూడా పర్ఫెక్ట్ గా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్ గా చల్లగా అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో ఎంత దమ్ బిర్యానీ ఉన్నా సైడ్కి ఏదో ఒక కర్రీ ఉండాలి. అందుకనే పొద్దున్న బుజ్జి బంగారం తోటకూర కట్ చేశాడు కదా, దాంతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ప్రెసెంట్ అప్పుడప్పుడు వర్షాలు పడడం వల్ల మొక్కలు గ్రో అయ్యి ఫ్లవరింగ్ బాగుంటుందన్నమాట. ప్రెసెంట్ మొక్కలకి ఫ్లవర్స్ బాగానే వస్తున్నాయి. అవన్నీ కట్ చేసి ఉర్లిని డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను. ప్రెసెంట్ గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. కానీ మధ్యలో నాకు ఆటంకం రావడం వల్ల ఒక ఫోర్ డేస్ నుంచి దీపారాధన ఏమీ చేయలేదు. ఫైనల్ గా ఈ రోజు అమ్మ ఇలా చిన్నగా దీపారాధన చేసుకుంది. ఇంకా రేపటి నుంచి నేను కూడా అమ్మవారికి గుప్త నవరాత్రి పూజ చేసుకుంటాను. ఆ వీడియోస్ అన్ని కూడా ఈ ఛానల్లో రావండి. మరి ఆ వీడియోస్ ఎక్కడ షేర్ చేస్తాను అంటే మన కొత్త ఛానల్ the Venkat ఫ్యామిలీలో షేర్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరైనా ఇంకా ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Because ఆ ఛానల్లో కంప్లీట్ గా పూజ రిలేటెడ్ వీడియోసే పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ I hope me support ఎప్పుడు అలానే ఉంటుందని కోరుకుంటున్నాను.
వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిన రోజే మేము కొత్త ఛానల్ ఓపెన్ చేశామండి. ఎంతమందికి కొత్త ఛానల్ గురించి తెలుసో కమెంట్స్లో చెప్పండి. ఇన్ కేస్ తెలియకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ ఇస్తాను, చెక్ చేయండి. కొత్త ఛానల్కి ఈ ఛానల్కి అసలు సంబంధం ఏమీ ఉండదండి. ఈ ఛానల్లో వ్లాగ్స్, ట్రావెలింగ్ అలానే కంటిన్యూ అవుతుంది. బట్ కొత్త ఛానల్లో పూజా వీడియోస్ అండ్ నాకు తెలిసిన రెమెడీస్ అవి షేర్ చేద్దామని అనుకుంటున్నాను. మీతో మాట్లాడుతూనే ఉడ్లీ బౌల్ కూడా డెకరేట్ చేసేసాను. అండ్ ఇప్పుడు మా లంచ్ టైం. వేడి వేడి పనీర్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే సూపర్ వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్లో మీరే చెప్పాలి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ ఒక చిన్న ప్రాంక్ చేసాము డాడీ మీద ఇంకా మా పిన్ని మీద. ఇంకా ప్రాంక్ ఎలా వచ్చిందో మీరే చూసేయండి. అండ్ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more video. మా నాన్నకి స్టార్టింగ్ వాయిస్ వినగానే అర్థమైపోయింది, అందుకనే డాడీ రివర్స్లో వాడిని ఆడుకున్నారు కాసేపు.
బ్యాంక్ నుంచి వెళ్తున్నాం. బ్యాంక్ నుంచి ఫోన్ చేసాం, మీరు మెయింటెనెన్స్ కట్టలేదు.
ఎవరు విఘ్నేష్ గారు ఫోన్ చేస్తున్నారా? స్కూల్కి రాలేదంట ఇవాళ.
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఎందుకు కట్టలేదండి ఫస్ట్ చెప్పండి.
ఆ ఈ నెంబర్ ఎవరిదండి? ఈ నెంబర్.
డాడీకి ప్రాంక్ చేయగానే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మా పిన్నికి కాల్ చేసి చూద్దాము ఎంతవరకు తను ప్రాంక్ అవుతుందో.
నేనే మాట్లాడతాను, నువ్వేం మాట్లాడకు. ఇది ఎత్తుతుందంటావా?
హలో,
హలో హలో,
ఎవరండి?
స్పెన్సర్స్ నుంచి కాల్ చేస్తున్నామండి.
ఎక్కడమ్మా?
స్పెన్సర్ అండి.
ఏమ్మా,
మీకు గిఫ్ట్ వచ్చిందండి, కొంచెం స్పెన్సర్స్కి వస్తారా?
నేను స్పెన్సర్ లేదు, కొనలేదమ్మా.
లాస్ట్ ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ కొన్నారండి.
లేదమ్మా, నెంబర్ ఎవరు ఇచ్చి ఉంటారేమో కానీ నేను స్పెన్సర్కి అసలు రాలేదు, వచ్చి వన్ ఇయర్ పైన అయింది.
స్పెన్సర్స్ కాదండి నేను అంటుంది, విశాల్ మార్ట్ అండి.
ఉమ్. విశాల్ మార్ట్ అక్కడ పెందుర్తి దగ్గర.
అవునండి.
ఏమే గాడిద?
సో అలా మా పిన్ని హాఫ్ వరకు ప్రాంక్ అయింది, కానీ విశాల్ మార్ట్ అనేసరికి తనకి డౌట్ వచ్చిందనమాట. ఈ ప్రాంక్ అయితే కొంచెం వరకు సక్సెస్ అయిందనే చెప్పాలి. ఈ ప్రాంక్స్ ఏమో కానీ నేను, భావన, వెన్నెల, మా చెల్లి వాళ్ళం అందరం కలిసి ప్రాంక్స్ చేస్తామండి. అవైతే ఇంకా సూపర్ గా ఉంటాయి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియోస్ లో షేర్ చేస్తాను. అండ్ మీకు ఇంకేమైనా ప్రాంక్ వీడియోస్ తెలిస్తే గనుక నాకు సజెస్ట్ చేయండి. మీరు చెప్పిన ప్రాంక్ వీడియోయే చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. సో యా, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.